హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక సుమతి, జనార్దన్, సీతారాం నలుగురు గుడికి వెళ్తారు. సీతారాం, జనార్దన్ ముగ్గురు గుళ్ళో ఉండగా సుమతి ఒకతే పూజారితో, ఇందాక మా కోడలు మీరిచ్చిన రెండు దీపాలు వెలిగాయని చెప్పింది కదా అని అడుగుతూ ఉండగా, అవునమ్మా అదెంతో శుభం అని పూజారి గారు అంటూ ఉండగా, అందులో సీత వెలిగించిన దీపం ఆరిపోయింది పంతులు గారు అని సుమతి చెప్తూ ఉండగా పూజారి షాక్ అవుతూ ఉంటాడు. అంతలో సీతారాం గుళ్ళోకి వెళ్ళి దండం పెట్టుకుంటూ ఉంటారు. సీత వెలిగించిన దీపం ఆరిపోయిందని సీతకు తెలిస్తే సీత బాధపడుతుందని నేను మళ్ళీ ఆ దీపం వెలిగించాను అని సుమతి చెప్తూ ఉంటుంది. అంతలో సీతారాం తిరిగి వస్తూ ఉంటారు. ఇక పంతులు గారు దీపం ఆరిపోవడానికి పరిష్కార మార్గం ప్రాయశ్చిత్తం చెప్తారు. ఆదమరిస్తే ఆపద ముంచుకొస్తుంది, మర్చిపోకండమ్మా అని పంతులు గారు చెప్తూ ఉండగా అందులో జనార్దన్, సీతారాం ముగ్గురు వచ్చి, ఏంటి విద్య, పంతులు గారు శుక్రవారం ఏదో పూజ అంటున్నారు అని జనార్దన్ అడుగుతుండగా, ఆపద అని కూడా అంటున్నారు. ఎవరికి ఆపద అత్తమ్మా అని సీత కూడా అడుగుతుండగా, రోజు ఇంట్లో పూజలు చేస్తే నీకు రామ్కి మంచిదని పంతులు గారు అంటున్నారు అని సుమతి చెప్తూ ఉండగా, మళ్ళీ ఇంట్లో పూజలంటే మామ భయపడతాడు అని సీత అంటూ ఉంటుంది. ఇక దాంతో సుమతి షాక్ అవుతూ ఉంటుంది.